అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా అమ్మలగన్న అమ్మ ఆ కనకదుర్గమ్మ వారి సన్నిధిలో జరుగుతూ ఉన్న కనకదుర్గమ్మ అనగానే మనకు గుర్తుకు వచ్చేదే తల్లి ముక్కుపుడక. దుర్గమ్మ ముక్కుపుడకను కృష్ణవేణమ్మ తాగితే ప్రళయం వస్తుందని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానంలో చెప్పారు. అయితే అసలు కనకదుర్గమ్మ పెట్టుకున్న ముక్కుపుడక కృష్ణమ్మదా కనకదుర్గమ్మదా? ఎక్కడో సహ్యాద్రి పర్వతాల్లో పడమటి కనుమల్లో కృష్ణవేణి నది రెండు పాయలుగా ఎలా ఆవిర్భవించింది? తిరిగి ఆ రెండు పాయలు ఒకే నదిగా ఎలా కలిసిపోయాయి? విజయవాడ పూర్వపు పేరు విజయవాటిగా అని మనలో ఎంతమందికి తెలుసు? బెజవాడ అని పూర్వం చెప్పుకునే ఈ పేరు అసలు బెజ్జంవాడ అని మనలో చాలా మందికి తెలియదు. ఆమె కనకదుర్గమ్మ ముక్కు పుడకను ఎందుకు తీసుకోవాలనుకుంటుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇప్పటి వరకు బెజవాడ దుర్గమ్మ ముక్కు పుడక మీద అనేక వీడియోస్ వచ్చే ఉంటాయి, కానీ ఈ వీడియోని ఒక్కసారి చివరిదాకా చూడండి. దుర్గమ్మ ముక్కు పుడక అసలు రహస్యం ఏంటో అర్థమవుతుంది. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోగా నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. కలియుగ ప్రారంభంలో జనులను తరింప చేయటానికి విష్ణువు కృష్ణను సృష్టించి బ్రహ్మకి ఇచ్చారు. ఆ తర్వాత కలియుగం పాపభూయిష్టం అవడంతో విష్ణువు ఆమెను మరలా బ్రహ్మ నుంచి గైకుని దేవతలకు ఇచ్చేశారు. అయితే కృష్ణను భూమి మీదకు తిరిగి తీసుకురావటానికి సరైన స్థానం తర్వాత అర్థం కాలేదు. వెతగ్గా వెతగ్గా పర్వత రూపంలో తపస్సు చేస్తూ ఉన్న సహీముని కనిపిస్తారు. దేవతలు ఆయన వద్దకు వెళ్ళి కృష్ణ వృత్తాంతం మొత్తం వివరిస్తారు. ఆయన పరమానంద భరితుడై కృష్ణను తనపై భరించడానికి అంగీకరిస్తారు. పడమటి కనుమల్లో బ్రహ్మగిరి, వేదగిరి అను రెండు శిఖరాలున్నాయి. వీటిల్లో బ్రహ్మగిరి మీద బ్రహ్మ తపస్సుకు మెచ్చి విష్ణువు శ్వేతాశ్వత్థ వృక్షంగా అంటే తెల్లని రావి చెట్టుగా ప్రత్యక్షమయ్యారు. ఇక వేదగిరి మీద బ్రహ్మగారి తపస్సుకు మెచ్చి శివుడు అమలక వృక్షంగా ప్రత్యక్షమయ్యారు. శ్వేతాశ్వత్థ వృక్షం కృష్ణగాను, అమలక వృక్షం వేణిగాను ఒకదానితో ఒకటి కలిసి కృష్ణవేణి నదిగా ప్రవహించినట్లు విష్ణు పురాణం ప్రకారం మనకు తెలుస్తుంది. ఈ నదీ జలాలు సహ్యాద్రి నుంచి శ్రీశైలం వరకు ప్రవహిస్తూ అనేక మూలికలను, సంపదలను తమతో ఇముడ్చుకుని సహ్యాద్రిలో మొదలైన ఈ జలాలు కీలాద్రి, ఇంద్రకీలాద్రి వద్దకు రాగానే ముందుకు సాగలేక ఆగిపోయాయి. అయితే ఈ జలాల్లో ఉన్న అనేక మూలికల వల్ల ఆ ప్రాంతం సస్యశ్యామలంగా మారిపోయింది. ఈ రెండు నదులు సతారా అనే చోట కలిసి కృష్ణవేణి నదిగా మారింది. అలా అక్కడి నుంచి ప్రవహిస్తున్న కృష్ణవేణి ఇంద్రకీలాద్రి వద్దకు రాగానే పర్వతం అడ్డొచ్చింది. పెద్ద ప్రవాహం వచ్చి ఇంద్రకీలాద్రిపై వేయించేసిన దుర్గమ్మను తాకింది.
అప్పుడు ఒక అల అమ్మవారి ముక్కు పుడకను చేరుకుంది. అప్పుడు భూమిపైకి ప్రసరించడానికి కృష్ణవేణి నదికి అవకాశం దొరకలేదు. కృష్ణవేణమ్మ కీలుణ్ణి అడిగింది. అప్పుడు కీలుడు, నేను ఎంతో తపస్సు చేసి ఆ జగన్మాతను ప్రతిష్ఠింప చేసుకున్నాను, అమ్మ అనుగ్రహిస్తేనే ఏదైనా జరుగుతుంది అని చెప్తాడు. ఆ తర్వాత కృష్ణవేణి నది దుర్గమ్మను ప్రార్థించగా, నువ్వు కోరుకున్నట్లే జరుగుతుంది, కానీ నాకు నీ ముక్కు పుడక బాగా నచ్చింది, నాకివ్వు అంటుంది. అప్పుడు కృష్ణవేణి నది తన ముక్కు పుడకను దుర్గమ్మ చేతికి అందిస్తుంది. దుర్గమ్మ ఇంద్రకీలాద్రిలోని చిన్న చిన్న బెజ్జం గుండా అన్ని ప్రవహించే విధంగా చేస్తుంది. కృష్ణవేణమ్మ అప్పుడు ఇలా అంటుంది, ఇప్పుడు నేను ముక్కు పుడకను నీకిస్తున్నాను, కలియుగాంతంలో నీ దగ్గరికే వచ్చి తీసుకుంటాను అని చెప్తుంది. అప్పుడు కృష్ణవేణమ్మ ఒక మాట చెప్తుంది, కలియుగాంతంలో ప్రళయం వస్తుంది, అప్పుడు ఆ పని చెయ్యవచ్చని సెలవిచ్చింది. ప్రవాహ దాటికి కొండ ముక్కలుగా చీలిపోయింది. మధ్య నుంచి కృష్ణమ్మ వెళ్ళిపోయింది. సొరంగం గుండా వెళ్ళగా వెళ్ళగా ఇక్కడ రెండు కొండలుగా చీలాయి. ఒకటి ఇంద్రకీలాద్రి, మరొకటి మంగళగిరి. అందుకే వేడిని చల్లార్చడానికి పానకం పోయాలని ఉపాసకులు చెప్తూ ఉంటారు. ఆ ప్రవాహం వేగంలో కొండ ఒక ముక్క విరిగి క్రోసుల దూరంలో కొట్టుకుపోయి నిలిచింది. ఆ 2 క్రోసుల దూరాన్నే ఫల్గుణ తీర్థం అని పిలుస్తూ ఉన్నారు. ఆ కొండ మొక్కని తేలుకొండ అని, తేలిన కొండ అని కూడా అంటారు. అదే యనమల కుదురు. అది ఇంద్రకీలాద్రి పక్కనున్న గ్రామం. ఇది మంగళగిరి వరకు వ్యాపించి ఉంటుంది. ఆ విధంగా కృష్ణవేణి నది కనకదుర్గమ్మ ఆనతి మేరకు బెజ్జం నుండి ప్రవహిస్తూ వెళ్ళింది కనుకనే ఆ ఊరుకు అప్పట్లో బెజ్జంవాడ అని ఆ నగరాన్ని పిలిచేవారు. రాను రాను బెజ్జంవాడ బెజవాడగా మారిపోయింది. ప్రపంచం సుభిక్షంగా ఉందనే వార్త దుర్గమాసురుడికి తెలిసింది. అతను దేవతల మీద ప్రతీకారం తీర్చుకోవటం ప్రారంభించాడు. శక్తిదేవి అతనిపై పోరాడి చివరకు ఇంద్రకీలాద్రిపై అతన్ని చంపింది. దుర్గమాసురుణ్ణి చంపినప్పటి నుంచి ఆమెను దుర్గగా ప్రశంసించారు. కీలకి వాగ్దానం చేసినట్లు ఆమె హృదయస్థానం వద్ద కీలాద్రిపై బస చేసింది. అందువల్ల ఆలయం పర్వత శిఖరంపై లేదు, పర్వత మధ్యలోనే ఉంది. ఆ రోజు నుండి అన్ని దేవతలు ఆమె విజయాన్ని జరుపుకున్నారు మరియు ఆ ప్రదేశాన్ని క్రమం తప్పకుండా సందర్శించడం ప్రారంభించారు. ఇంద్రుడు, వరుణుడు మరియు బ్రహ్మ వంటి అన్ని దేవతలు సందర్శనలకు వస్తున్నందున ఈ ప్రదేశాన్ని ఇంద్రకీలాద్రి అని పిలుస్తారు. ఇంద్రకీలాద్రిపై శివుడు లేకుండా శక్తి ఒంటరిగా ఉండటంతో బ్రహ్మ ఆందోళన చెందాడు. కాబట్టి ఇంద్రకీలాద్రిపై లింగాన్ని ప్రతిష్ఠించడం ద్వారా శివుని ప్రసన్నం చేసుకోవడానికి శతాశ్వమేధ యాగాన్ని చేశాడు. ఆ తర్వాత శివుడు ఆ లింగం నుండి ఉద్భవించి బ్రహ్మను యజ్ఞం విజయవంతంగా పూర్తి చేయడానికి ఆశీర్వదించాడు. బ్రహ్మ శక్తితో కీలాద్రిపై ఉండమని కోరాడు. దానికి శివుడు అంగీకరించాడు. బ్రహ్మ మల్లికా పుష్పాలతో అతనికి ప్రార్థనలు చేశాడు. దానికి శివుడు మల్లీశ్వరుడు అనే పేరు పెట్టాడు. అప్పుడు శివుడు దుర్గాదేవిని ఆ ప్రదేశంలో వివాహం చేసుకుని వారి ఆశీర్వాదాలను కురిపించడం ప్రారంభించాడు. ఈ విధంగా ఇంద్రకీలాద్రిపైన మల్లేశ్వర స్వామి ఆశీస్సులు అందిస్తూ ఉన్నారు. శివుడి కంటే శక్తి ప్రధానమైనది మరియు దుర్గా ప్రశాంతమైన సర్వమంగళ గౌరీ రూపంలో ఉన్న ఏకైక శక్తి క్షేత్రమే విజయవాడ. ఆమె ముఖం ఎప్పుడూ పసుపుతో కప్పబడి ఉంటుంది. ద్వాపరయుగంలో కృష్ణుడు అర్జున్ని ఇంద్రకీల పర్వతాన్ని సందర్శించి శివుడి నుండి పాశుపతాస్త్రం పొందడానికి తపస్సు చేయమని చెప్తాడు. అర్జునుడు కొండ దిగువన ఒక లింగాన్ని ప్రతిష్ఠించి తపస్సు ప్రారంభించాడు. శివుడు మరియు పార్వతీదేవి అతని భక్తిని పరీక్షించాలని కోరుకున్నారు. వారు అడవి పంది భ్రాంతిని కలిగించారు. అది అర్జునుడు తపస్సును భంగపరచడం ప్రారంభించింది. కోపంతో అర్జునుడు పందిని చంపడానికి ఒక బాణాన్ని ప్రయోగించాడు. అతను అక్కడికి చేరుకున్నప్పుడు రెండు బాణాలు వేయబడ్డాయి. అదే సమయంలో శివుడు మరియు పార్వతి వేటగాడు వేటగత్తెలాగా అతని వద్దకు వస్తారు. వేటగాడుగా శివుడు మరియు అర్జునుడు ఇద్దరూ పంది కోసం పోరాడుతారు. అది వారి సొంత బాణంతో చంపబడిందని, నాదంటే నాదని మాటలు విసురుకుంటూ ఉంటారు. శివుడు గెలవబోతున్నప్పుడు అర్జునుడు తన విల్లు గాండీవంతో శివుడి తలను కొట్టాడు. అతను ఒక వీరుల్లా పోరాడాడు. పార్వతీదేవి వేటగాడి రూపంలో శివునికి రక్షించడానికి తన అసలు రూపాన్ని చూపిస్తుంది. ఇదంతా చూసి అర్జునుడు శివుడిని మరియు పార్వతిని అతని అజ్ఞానానికి క్షమాపణ వేడుకుంటాడు. శివుడు పాశుపతాస్త్రంతో అర్జునుణ్ణి ఆశీర్వదిస్తాడు. యుద్ధంలో శివుణ్ణి గెలిచినందున పార్వతీదేవి విజయ అనే పేరుతో సంబోధించింది. ఆ రోజు నుండి ఆ ప్రదేశం విజయవాటిగా పిలువబడుతోంది. అది చివరికి విజయవాడగా మారింది.